ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫైవ్ ఫుడ్స్. ఈ ఫైవ్ ఐదు పదార్థాలను డిన్నర్లో అస్సలు తినకూడదండి. సో అలాగే ఆ ఫైవ్ ఫుడ్స్ బదులుగా ఏం తినాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel. అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నా. సో రాత్రిపూట మనం తీసుకునే ఫుడ్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఏ ఫుడ్ తిన్నా, ఎటువంటి ఫుడ్ తిన్నా మన పొట్ట కొంచెం సహకరిస్తుంది అప్పుడప్పుడు. అంటే అది డైజెషన్ అవ్వడానికి ఈజీగానే ఉంటుంది మార్నింగ్ టైంలో. నైట్ మీల్లో మాత్రం చాలా సున్నితమైన సెన్ సెన్సిటివ్గా ఉన్న ఫుడ్స్ మాత్రమే తీసుకోవాలండి. మనం జంక్ ఫుడ్స్ తింటే నైట్ టైం జంక్ ఫుడ్స్ తినకూడదని చాలామంది చెప్తారు. జంక్ ఫుడ్సే కాదండి, కొన్ని హెల్దీ ఫుడ్స్ కూడా నైట్ టైం అస్సలు తినకూడదు. సో ఈ వీడియోలో ఏం తినాలో ఏం తినకూడదో స్టార్ట్ చేసేద్దాం. సో మనం ఆ ఫైవ్ ఫుడ్స్ తింటే వచ్చే నష్టాలు ఏమిటో చెప్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది పొట్ట పెరిగిపోతుందండి, మన ఫేస్లో ఉన్న గ్లో మొత్తం తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా మలబద్ధకం స్టార్ట్ అవుతుంది, కాన్స్టిపేషన్. ఇంకొకటి ఏంటంటే డయాబెటీస్ ఇంకా బీపీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫుల్గా చూసేయండి. నేను ఏవి తినకూడదో వాటి ప్లేస్లో మనం మళ్ళీ ఎలా రీప్లేస్ చేసుకోవాలో కూడా నేను చెప్పేస్తాను. సో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆకుకూరలు తినకూడదండి నైట్ టైం. ఆ ఆకుకూరలు నార్మల్గా డే టైంలో మీరు ఎంతైనా తినొచ్చు, ఎన్నిసార్లు అయినా తినొచ్చు. చాలా మంది అంటారు ఆకుకూరలు తింటే చాలా మంచిది చాలా మంచిది అని, కానీ ఎవ్వరూ చెప్పరండి నైట్ టైం ఆకుకూరలు తినకూడదని. సో ఎందుకు తినకూడదంటే ఆకుకూరలు నైట్ టైం తినడం వల్ల గ్యాస్ అనేది ఫామ్ అవుతుందండి. ఈ గ్యాస్ ఫామ్ అవుతే మనకు నైట్ టైం నిద్ర పట్టదు, ఇంకా మార్నింగ్ లేవగానే లూజ్ మోషన్స్ అవుతాయి, ఇంకా మన బాడీ మొత్తం వీక్ అయిపోతుందండి. ఈ గ్యాస్ ఎసిడిటీ అనేది ఫామ్ అవుతుంది. అందుకని ఈ ఆకుకూరలు అనేవి నైట్ టైం అస్సలు తినకూడదండి. సో ఎక్కువ నార్మల్గా ఆకుకూర అనేది ఎక్కువ మోతాదులో తినే కన్నా తక్కువ తింటేనే దాని బెనిఫిట్స్ మన బాడీలోకి వెళ్తాయండి. ఎలా అంటే చపాతీలో మనం చపాతీ మిశ్రమం ఉంటుంది కదా, అందులో ఒక కొన్ని ఆకులు వేసుకొని దాంతో చపాతీ చేసుకోవడం, పాలక్ చపాతీ అలా. ఇంకా మనం చేసుకున్న పప్పులో కొన్ని ఆకులు మిక్స్ చేసుకొని తినడం, అలా తింటే చాలా మంచిదండి. ఇప్పుడు చాలా వరకు ఇవి ఆలు మేతి కానీ పన్నీర్, పాలక్ పన్నీర్ కానీ చాలా మంది తింటున్నారు, నైట్ టైం కూడా చపాతీలో తింటున్నారు. బట్ అది చాలా మంచిది కాదండి. ఎందుకంటే ఇందులో పన్నీర్, ఆలు ఇవి తక్కువ ఉంటాయి, ఈ ఆకుకూరలు అనేవి ఎక్కువ ఉంటాయి. సో మనకి నైట్ టైం డైజెషన్ అవ్వదు, ఇంకా గ్యాస్ అనేది ఫామ్ అయ్యి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో దీనివల్ల మనం ఆకుకూరలు అనేవి తినకూడదు. తింటే తక్కువ మోతాదులో చెప్పాను కదా, పప్పులో కానీ ఇంకా చపాతీ దాంట్లో కానీ కలుపుకొని తినాలి. ఇప్పుడు సెకండ్ వచ్చేసి సలాడ్స్ అండి. ఏంటక్క సలాడ్స్ ఎప్పుడు తినమని చెప్తారు కదా అని. సలాడ్స్ అనేవి పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదండి. సలాడ్స్ అంటే మనం ఎప్పుడు పచ్చి వేసుకుంటాం, ఆనియన్ కానీ టమాటీ కానీ ఈ క్యాప్సికమ్, క్యాబేజీ ఇవన్నీ పచ్చి వేసుకుంటాం. సో అది అది మనం ఈవినింగ్ వరకు తిన్నా సరే ఏం కాదండి, డైజెషన్ అయిపోతుంది. మన అరుగుదల శక్తి మార్నింగ్ టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ అయిపోతుంది. సో అదే హెల్దీ అనుకుని నైట్ తింటే దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయండి. ఆ నష్టాలు ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుతుందండి, ఇంకా బ్లోటింగ్. బ్లోటింగ్ అంటే ఏం కాదండి, ఫ్యాట్ మొత్తం అరగక పొట్టలో ఉండిపోయి పొట్ట వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మలబద్ధకం కూడా స్టార్ట్ అవుతుంది. సో సలాడ్స్ ప్లేస్లో ఏం తీసుకోవాలంటే వాటిని బాయిల్ చేసి సూప్ కింద తాగొచ్చండి. మీకు సలాడ్స్ కనుక బాగా అలవాటు అయిపోతే నేను తినాలి మరి హెల్తీగా ఏం తినాలి అని అనుకుంటే సలాడ్స్ ప్లేస్లో సూప్స్ తాగండి. వెజిటేబుల్ సూప్ కానీ చికెన్ సూప్ కానీ ఈ వెజిటేబుల్స్ మనం బాయిల్ చేసుకొని తాగితే వాటి డైజెషన్ చాలా స్పీడ్గా ఉంటుందండి. సో ఇది మీరు ఏ టైంలో అయినా సరే హ్యాపీగా తీసుకోవచ్చు అండ్ హెల్తీ కూడా. సో థర్డ్ వన్ వచ్చేసి కర్డ్ అండి. ఎస్, మీరు విన్నది కరెక్టే, పెరుగు అనేది నైట్ టైం తీసుకోకూడదండి. ఓకే, పెరుగు వల్ల కాల్షియం కానీ, సో పెరుగు వల్ల కాల్షియం ఇంకా న్యూట్రిషన్స్ ఇవన్నీ ఉంటాయి, కాదనట్లేదండి. కానీ పెరుగు నైట్ టైం తీసుకోవడం వల్ల మన బాడీ లో టెంపరేచర్కి వెళ్ళిపోతుందండి. సో డైరెక్ట్గా పెరుగుని ఎప్పుడు నైట్ టైం తీసుకోవద్దు. మన బాడీ లో అయిపోవడం వల్ల దానివల్ల దగ్గు, జ్వరం, ఇంకా ఈ థ్రోట్ పెయిన్, ఇంకా స్టమక్లో కూడా బాగా టెంపరేచర్ లో అయిపోయి కొంచెం ఇబ్బంది పడడం అలా వస్తుంది. సో కర్డ్ని కూడా నైట్ టైం డిన్నర్లో అస్సలు యూజ్ చేయొద్దండి. ఇన్ కేస్ మీరు యూజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కొంచెం దాంట్లో పెప్పర్ వేసుకోండి. ఆ పెప్పర్ ఏం చేస్తుందంటే ఆ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఆ లో టెంపరేచర్కి ఇది కొంచెం హీట్ని ఇచ్చి బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. మీరు ఖచ్చితంగా కర్డ్ని యూజ్ చేయాలి అనుకుంటే కర్డ్ ప్లేస్లో లెమన్ వేసుకోండి. కర్డ్ అనేది పుల్లదనానికే కదా, సో మీరు ఏమైనా కర్డ్ ప్లేస్లో లెమన్ యూజ్ చేసుకొని తింటే చాలా బెస్ట్ అండి. సో ఫోర్త్ వచ్చేసి ఫ్రూట్స్ అండి. ఎగ్జాక్ట్గా ఫ్రూట్సేనండి. ఏ ఫ్రూట్స్ తినాలి, ఏ ఫ్రూట్స్ తినకూడదో చూసేద్దాం. ఏ ఫ్రూట్స్ తినకూడదు అంటే బనానా తినకూడదండి, జామకాయ తినకూడదు, ఇంకా సిట్రస్ ఫ్రూట్స్ కమలాపండు తినకూడదు, యాపిల్ కూడా తినకూడదు, వాటర్ మిలాన్. ఇవి ఎందుకు తినకూడదు అంటే ఇవి కూడా సేమ్ మన బాడీని చలవ చేయడానికి చూస్తుంది అనమాట. ఈ నైట్ టైం తీసుకుంటే ఖచ్చితంగా మార్నింగ్ లేచేసరికి జలుబు రావడం, దగ్గు రావడం, జ్వరం రావడం ఇలాంటివి చూస్తాం. సో ఫ్రూట్స్లో ఏ ఫ్రూట్స్ తినాలి అంటే పైనాపిల్ తినొచ్చండి, తర్బూజా తినొచ్చు తర్బూజా తినొచ్చు, పపాయ తినొచ్చు, మ్యాంగో తినొచ్చు, ఇంకా ఖర్జూరం పళ్ళు అంటారు కదా, ఖర్జూరం, ఇంకా గ్రేప్స్. ఇవి ఎందుకు తినాలి అంటే ఇవి మన బాడీకి హీట్ని ఇస్తుందండి. ఇవి మనం ఏ టైంలో తిన్నా మన బాడీకి ఏం కాదు. సో ఈ మ్యాంగో, పైనాపిల్, తర్బూజా, గ్రేప్స్, ఇంకా ఈ డేట్స్, ఖర్జూర పళ్ళు, ఇవి మనం ఏ టైంలో అయినా తినొచ్చు, నైట్ టైంలో తినొచ్చు, హ్యాపీగా ఉంటుంది. మన బాడీకి కూడా, మన బాడీకి ఆల్రెడీ హీట్ని ఇచ్చి మన హ్యాపీగా పడుకోవడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో ఫైనల్గా ఫిఫ్త్ వన్ వచ్చేసి హెవీ ఫుడ్ అండి. ఇది అందరికీ తెలిసిందే. నైట్ టైం మీరు ఎంత తక్కువ తింటే అంత మంచిది అని అంటారు. ఎందుకంటే ఈ హెవీ ఫుడ్ తీసుకోవడం వల్ల మన నైట్ అంతా ఇబ్బంది పడుతూనే ఉంటామండి. నైట్ టైం మనం హెవీ ఫుడ్ అనేది అస్సలు తినకూడదండి. హెవీ ఫుడ్ అంటే మన దృష్టిలో సమోసా, బర్గర్, ఇంకా పిజ్జా ఇవే అనుకుంటాము. ఇవైతే అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎప్పుడు తినకూడదు. కానీ హెల్దీ అనుకొని నైట్ టైం మనం త్రీ ఫుడ్ కాంబినేషన్స్ని తింటున్నామండి. దానివల్ల మన బాడీ డై బాడీలో అది డైజెషన్ కాక గ్యాస్ ఫామ్ అవుతుంది, ఇంకా వెయిట్ గెయిన్ అయిపోతాం. సో ఆ త్రీ కాంబినేషన్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ బీన్స్ అండి. బీన్స్లో ఈ రాజ్మా కానీ, ఇంకా పల్లి బఠానీ అంటారు కదా, బఠానీ కానీ బీన్స్ కానీ ఇవి మనం తినకూడదండి. వీటి ప్లేస్లో పెసరపప్పు, కందిపప్పు ఇవి తినొచ్చు. ఇంకొకటి ఏంటంటే రై రైస్ ప్లస్ రోటీ అస్సలు తినకూడదండి నైట్ టైం. మనకి పొట్ట రావడానికి కారణం కేవలం అదే, రైస్ ప్లస్ రోటీ అస్సలు తినకూడదు. ఇంకొక థర్డ్ కాంబినేషన్స్ ఏంటంటే టూ ప్రోటీన్ ఫుడ్స్ని కలిపి తినకూడదు, అది అస్సలు డైజెషన్ అవ్వదు. లైక్ ఏంటంటే ఈ పన్నీర్ ప్లస్ దాల్, పన్నీర్ ప్లస్ ఇంకా పాలక్, ఇవి అస్సలు తినకూడదండి. మన మన దృష్టిలో అవి ఏంటంటే రెండు ప్రోటీన్ కదా, మంచిగా ఉంటుంది అనుకున్నాం, కానీ అలా రెండు ప్రోటీన్ ఫుడ్ని తిన్న తర్వాత మన స్టమక్ డైజెషన్ అవ్వదండి. సో ఈ త్రీ కాంబినేషన్స్ని మీరు నైట్ టైం తినడం బాగా అవాయిడ్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. సో ఇదండి ఈ ఫైవ్ ఫుడ్స్ని ఎట్టు పరిస్థితుల్లోనే నైట్ టైం తినొద్దండి. దానివల్ల మన హెల్తే కాదు, లోపల లోపల మనకు తెలియకుండానే ఎన్నో డేంజరస్ అయిన వ్యాధుల్ని మనకి మనమే తెచ్చుకున్నట్టు అవుతుంది. సో ఒక్కసారి రీక్యాప్ చేసి చూసేద్దాం ఏంటేంటి తినకూడదు. ఏంటేంటి తినకూడదు అంటే ఆకుకూరలు, ఆకుకూరల ప్లేస్లో మనం ఎక్కువ తీసుకోకుండా తక్కువ దాల్లోని చపాతీలోని వేసుకోవాలి. సెకండ్ సలాడ్స్, ఈ సలాడ్స్ ప్లేస్లో మనం ఏం చేయాలి అని అంటే సూప్స్ కింద చేసుకొని తాగాలి. థర్డ్ వన్ కర్డ్, కర్డ్ ప్లేస్లో లెమన్ తీసుకోవాలి. ఇంకా ఫోర్త్ వన్ ఫ్రూట్స్, ఫ్రూట్స్లో కూడా చెప్పాను కదండి ఏవి తినాలో ఏమి తినొద్దు అన్నది. ఇంకా finally last one heavy food. Heavy food అనేది, జంక్ ఫుడ్ అనేది నైట్ టైం అస్సలు తినొద్దు. ఈజీగా డైజెస్ట్ అయినవి తింటే చాలా బాగుంటుందండి. సో ఇదండి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ట్రై చేస్తాను చెప్పడానికి, ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో పెడితే నేను దాని గురించి గ్యారంటీగా నేను వీడియోస్ చేస్తాను. Thank you so much అండి. బాయ్.